అందరికీ నమస్కారం అండి. Healthy Heaven స్వాగతం. మీ ముందుకు రెగ్యులర్‌గా healthier version of items, eco friendly items ఇలాంటి ఎన్నో ప్రొడక్ట్స్ తీసుకొస్తున్నాను కదా! ఈ రోజైతే మీ హెల్త్‌కి ఎంతో ఉపయోగపడే ఒక రెండు రకాల పొడులు తీసుకొచ్చేసానండి మీ ముందుకి. అవి కూడా నేచురల్ ఫార్మింగ్ ప్రాసెస్‌లో మా స్టోర్‌లో ప్రిపేర్ అయ్యే ప్రాసెస్ చూయిచ్చేస్తున్నాను. మ- ఇలాంటి మంచి మంచి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానెల్‌ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజైతే మీ ముందుకి లేడీస్‌కి ఎంతో ఉపయోగపడే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్. ఇప్పుడు డాక్టర్స్ ఎక్కడికెళ్ళినా మనకు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ చాలా ఉండాలి, బాగా ఉండాలి అని చెప్తున్నారు కదా! నాన్ వెజిటేరియన్స్‌కి అయితే కొన్ని ఫుడ్స్‌లో దొరుకుతాయి. కానీ వెజిటేరియన్స్‌కి అయితే యాక్చువల్‌గా ఎక్కువగా మనకేంటి అంటే ఫ్లాక్స్ సీడ్స్‌లో ఎక్కువగా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటుందండి. కాకపోతే అది కొంచెం జిగురుగా ఉండడం వల్ల మనం ఎక్కువగా తీసుకోవడానికి ఇష్టపడం. కొంచెం మదం మదంగా అనిపిస్తుంది డైరెక్ట్‌గా తింటే టేస్ట్. కాబట్టి నేనేంటి అంటే ఇక్కడ అందరూ ఈజీగా తర్వాత టేస్టీగా తినే వేలో మీకైతే పౌడర్ ప్రిపేర్ చేస్తున్నాను. అది కూడా ఏంటి అంటే కారం పొడి. డైరెక్ట్‌గా మనం అన్నంలో కలుపుకొని తినేసేయొచ్చండి. ప్రతిరోజు ఒక మొదటి ముద్ద ఈ అవిసె పొడితో మనం తిన్నామనుకోండి, మన బాడీలో కావాల్సిన ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ హ్యాపీగా మనకు వచ్చేస్తాయండి. ఇక్కడైతే నేను అన్ని నేచురల్ ఫార్మింగ్ ప్రాసెస్‌లో ఉన్న ప్రొడక్ట్స్ తోనే ఇక్కడైతే మీకైతే పొడి అయితే ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ మెయిన్‌గా మనకేంటి అంటే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్‌కి ఫ్లాక్స్ సీడ్స్ యూజ్ చేస్తాం కదా! ఫ్లాక్స్ సీడ్స్, శనగపప్పు, మినప్పప్పు, ఎండు మిరపకాయలు, ఎల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కలిపి పొడి ప్రిపేర్ చేస్తాను. కొంచెం అంత చింతపండు కూడా యాడ్ చేస్తానండి. క్వాంటిటీ అనేది అయితే నేనైతే మెజర్‌మెంట్ ఏమీ ఉండదు. నా హ్యాండ్‌కి ఇట్లా నా నాకు రెగ్యులర్‌గా చేస్తుంటాను కాబట్టి అంత అందాజగా చేసేస్తుంటానండి. అంతేకాకుండా మీ ముందుకు ఈ రోజు వచ్చేసి అవిసెల పొడే కాకుండా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పెంచుకోవడమే కాకుండా మంచి ఎంతో మెగ్నీషియం, ఐరన్ కంటెంట్ ఉండే మునగాకు పొడిని కూడా మీ ముందుకు తీసుకురాబోతున్నానండి. మెగ్నీషియం, ఐరన్ కంటెంట్ ఉండడంతో పాటు ఎక్కువగా డయాబెటిక్ వాళ్ళని మనం ఏంటి అంటే మునగాకు తీసుకోమని చెప్తుంటారు. ఆ మునగాకు డైరెక్ట్‌గా తీసుకోలేము కాబట్టి ఇలా పొడి రూపంలో మనం తీసుకున్నాం అనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. హ్యాపీగా అందరు తీసుకోగలుగుతారండి. ఒక మొదటి ముద్దలో ఒక నిండు స్పూన్ ఆఫ్ మునగాకు కారం కానీ, ఒకరోజు మునగాకు కారం, ఓ రోజు అవిసె పొడి మనం ఇలా తీసుకున్నాం అనుకోండి, టేస్ట్ బాగుంటుంది. మన హెల్త్ కూడా బాగుంటుందండి. టేస్ట్‌లో అయితే నాది గ్యారంటీ, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులో కూడా నేనేంటి అంటే ఇంతకు ముందు చెప్పిన అన్ని ఐటమ్స్‌తో పాటు పల్లీలు కూడా యాడ్ చేస్తానండి. పల్లీలు ఎందుకు యాడ్ చేస్తానంటే మునగాకులో మనకు ఒక చిరు చేదు ఉంటుంది. ఆ చేదును కంట్రోల్ చేయడానికి ఇక్కడ నేను పల్లీలు అనేది యాడ్ చేస్తానండి. పల్లీలు కొంచెం చింతపండు కూడా యాడ్ చేస్తాను. అలా యాడ్ చేయడం వల్ల మనకి ఏంటి అంటే ఆ చేదు అనేది రాకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. తినేటప్పుడు కూడా ఎలాంటి ఇబ్బంది అనిపించదండి. మునగాకులో కూడా మంచి మెగ్నీషియము, ఐరన్ కంటెంట్ ఉంటుంది. పిల్లలకు మంచిది, మనకు కూడా చాలా మంచిదండి. అలా తీసుకోవడం వల్ల చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి డైరెక్ట్‌గా తీసుకోమంటే ఎవరము తీసుకోలేమండి. మునగాకును డైరెక్ట్‌గా తీసుకోమంటే కొంచెం చేదు ఉంటుంది కాబట్టి ఇలా ట్రై చేసేయండి. మా దగ్గర అయితే ఈ పొడులు అందుబాటులో ఉన్నాయండి. ఇప్పుడైతే టూ టైప్స్ ఆఫ్ పొడులు మీ ముందుకు తీసుకొచ్చేసాను. ముందు ముందుకు ఇంకా కొన్ని ప్రోడక్ట్స్ కూడా మేము తీసుకొస్తామండి. ఇవేంటి అంటే మనం వేరే వాళ్ళతో నేను చేయించను, ఖచ్చితంగా నేనే ప్రిపేర్ చేస్తాను. ఎందుకు అంటే ఎంతో హెల్తీగా ఉండే ప్రోడక్ట్స్ అన్ని అని మన దగ్గర అవైలబుల్‌గా ఉంటాయి కాబట్టి ఈ పొడులు నేను ప్రిపేర్ చేస్తాను. ముందు ముందు ఇంకొన్ని ప్రోడక్ట్స్ ఇంట్రడ్యూస్ చేయడానికి కూడా ట్రై చేస్తానండి. ఎక్కువగా మనం ఏంటి అంటే ఏ పొడులు ప్రిపేర్ చేసినా ఫస్ట్ అయితే ధాన్యాలు ఏవైతే తీసుకుంటామో ఫస్ట్ అవి కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసి, ఆ తర్వాత మిరపకాయలు, ఎల్లిపాయలు అవి గ్రైండ్ చేసి, ఆ తర్వాత లీవ్స్ అనేవి గ్రైండ్ చేస్తామండి. ఇలా వన్ బై వన్ మనం నిదానంగా మనం గ్రైండ్ చేసి సేమ్ మనకి ఏంటి అంటే పొడి ఒక మంచి బరక కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుందండి. మరీ పౌడరీ కన్సిస్టెన్సీ కాకుండా అలా మనం ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు మనకైతే నిలువ ఉంటుందండి. అస్సలు ఖరాబ్ అవ్వదు. వన్ మంత్ ఏంటండి, నేను ఇక్కడైతే వన్ మంత్ అంటే అయిపోతుంది మా ఇంట్లో కాబట్టి నేను అలా చెప్తున్నాను. సిక్స్ టు ఎయిట్ మంత్స్ వరకు మనకి ఏమీ ఖరాబ్ అవ్వదండి. హ్యాపీగా స్టోర్ చేసుకోవచ్చు దీన్ని మీరు తీసుకెళ్ళి కూడా. ఇక్కడ మేము ప్యాకింగ్ కూడా చాలా తక్కువ లో క్వాంటిటీలోనే ప్యాక్ చేస్తున్నాం కాబట్టి హ్యాపీగా ఫస్ట్ టేస్ట్ పర్పస్ తీసుకెళ్ళి ఆ తర్వాత మీకు కావాల్సింది ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. నేను ఏ ప్రోడక్ట్ అయినా మా ఇంట్లోకి ప్రిపేర్ చేసినట్టే ప్రిపేర్ చేస్తాను. అంతే కాదండి, ఫస్ట్ ఖచ్చితంగా నేను టేస్ట్ చేసి తర్వాత మాత్రమే ప్యాకింగ్ అనేది స్టార్ట్ చేస్తాం. ఎందుకు అంటే ఏమైనా ఎక్కువ తక్కువ అవ్వచ్చు. చెప్పాను కదా, నేనైతే మెజర్మెంట్స్తో ప్రిపేర్ చేయనండి. డైరెక్ట్ నా అందాజతో ప్రిపేర్ చేస్తాను. ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ప్రిపేర్ చేస్తాను కాబట్టి ఖచ్చితంగా నేను ఒకసారి టేస్ట్ చేసి మీ ముందుకైతే తీసుకొస్తానండి. నేనైనా మా హస్బెండ్ అయినా ఎవరో ఒకరు ఖచ్చితంగా టేస్ట్ చేసి మాత్రమే మీ ముందుకు తీసుకొస్తాం. చూసారు కదా, చాలా యమ్మీగా ఉందండి. ఓన్లీ పొళ్ళతోనే భోజనం చేసేయచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. ఈ పొడిని మనం ఏంటి అంటే భోజనంలో కాకుండా టిఫిన్స్, ఇడ్లీస్, దోశలో కూడా ఇది యూస్ చేసుకోవచ్చు. మా ప్యాకింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. హ్యాండ్స్కి అయితే గ్లౌజెస్ అయితే ఉండవు, మీరు అడగకండి మళ్ళీ. ఎందుకంటే నాకైతే ఎక్కువగా ప్లాస్టిక్ని వృధా చేయడం, భూమిపైకి పంపించడం ఇష్టం ఉండదు. నీట్గా హ్యాండ్స్ క్లీన్ చేసుకొని మంచి ప్రాపర్ నీట్నెస్తో మాత్రమే మేమైతే ప్యాకింగ్ చేసేస్తాము. ప్యాకింగ్స్ కూడా మంచి కవర్స్లో మీకైతే అందిస్తామండి. ఎక్కడ కూడా హ్యాండ్ టచ్ అయితే ఏమీ చెయ్యము. మీరు చూసుకోవచ్చు. కంప్లీట్గా మనం ఏంటి అంటే మంచిగా మీ వరకు మీకైతే అందిస్తామండి. Hundred grams of hundred grams మాత్రమే ప్యాక్ చేస్తాం కాబట్టి మీరు అందరూ హ్యాపీగా టేస్ట్ చేసేయచ్చు. టేస్ట్ చేసి మళ్ళీ ఆర్డర్స్ అనేది ఇవ్వచ్చు అనమాట. మునగాకు పొడి అయితే ఎప్పుడు మనం ఏంటి అంటే మునగాకైనా కరివేపాకైనా ఎప్పుడు మాకు మాకైతే దొరుకుతుందో దాన్ని తీసుకొని మంచిగా కడిగి ఆరబెట్టి సన్కి కొద్దిసేపు మాత్రమే డ్రై చేస్తామండి. ఎక్కువగా కంప్లీట్ సన్ డ్రై చెయ్యమన్నమాట. కొంచెం నీడ ఉన్న ప్లేస్లో అలా పెట్టేసుకొని డ్రై చేస్తాము. అలా డ్రై చేసి దాన్ని మాత్రమే ఇలా పొడి చేసేస్తామండి. పచ్చి దాంతో చేయము కాబట్టి మనకు ఖచ్చితంగా ఎయిట్ టు నైన్ మంత్స్ మనకు ఖరాబ్ అవ్వకుండా ఉంటుందండి. ఇలాంటి ఎన్నో ప్రోడక్ట్స్ మేము ముందుకు మేము తీసుకురావడానికి ట్రై చేస్తుంటాం కాబట్టి మాకు కొంచెం చేయూతనివ్వండి. ఇలాంటి మంచి మంచి విషయాలు మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటామండి. ఇలాంటి ఏ ప్రోడక్ట్స్ కావాలనుకున్నా స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి, లేదంటే స్టోర్ని విజిట్ చేసేయచ్చండి.